హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే మనం LB Nagar LPT మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. పట్టు శారీ వీవర్స్ అండి. అంతేకాకుండా అంటే బ్రైడల్ పట్టు కలెక్షన్ ఉంటుంది, వాటితో పాటు మనకు కావాల్సినటువంటి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ కానీ, పెట్టుబడులకు సంబంధించినటువంటి కలెక్షన్ కానీ, బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు కావాలన్నా కూడా అన్నీ ఉంటాయి. సో చాలా చాలా తక్కువ ప్రైస్కే ఇస్తూ ఉంటారు. ప్రతి వారం కోంబో ఆఫర్సా లేదంటే ఏదైనా స్పెషల్ ఫెస్టివల్ ఆఫర్స్ అట్లా ఉండనే ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఈ వీక్ ఎలాంటి ఆఫర్స్ ఇవ్వబోతున్నారు, ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో అడిగి తెలుసుకుందాం పదండి.
హాయ్ అమ్మా.
హలో సార్,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ Address వచ్చేసి LPT మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో SHOP NO : 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ కూడా బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. మంచి ఆఫర్లో కూడా ఉన్నాయి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది చందేరి సిల్క్లో అమ్మా. ఇది మన కంచి బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో అలా డిజైన్ వస్తుంది అమ్మా. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, మన క్లాత్ అనేది స్మూత్ ఉంటుంది. చూడండి, థ్రెడ్ వీవింగ్తో పళ్ళు కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ వచ్చేసి వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1800కి 2 శారీస్ అండి.
1800 రూపీస్ 2 శారీస్ వస్తాయి చూడండి.
ఇవన్నీ కూడా సింగిల్ పీస్ అయితే 1250 సేల్ చేసిన వెరైటీ ఇది. మనం ఇప్పుడు కాంబో ఆఫర్లో ఓన్లీ 1800. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. చూడండి, చందేరిలోనే ఇలా ప్రింట్ కూడా వస్తుంది, సేమ్ వెరైటీ.
ఇవైతే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అసలు కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ ఉంటాయండి, గ్రాండ్గా కూడా కనపడతాయి.
పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మా ఈ వెరైటీ ఇది. చూడండి, మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రతి వెరైటీలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా 1800కి 2 శారీస్ అండి.
1800 2 శారీస్. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జార్జెట్ మా. ఇది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెర్ లైన్స్ తో పాటు మనకి బాందిని ప్రింట్ కూడా ఉంటుంది. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి ఇలా జెర్ లైన్స్ ఉంటుంది. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను.
ఓకే,
1600కి 2 శారీస్ మా.
1600కి 2 శారీస్. సో బాగున్నాయండి.
చూడండి,
మెరూన్ చూసాం కదా, అలాగే pink, dark pink, light pink అట్లా ఇచ్చారు.
same
నెక్స్ట్ వన్ బ్లాక్లో, మిడిల్లో మనకి బాందిని కూడా ఉంది, మంచిగా జరీ లైన్స్తో వచ్చింది.
చూడండి, మ్యాండేటరీగా 2 శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ శారీ లేదు.
ఓకే,
చూడండి,
దీంట్లోనే ఇంకొక వెరైటీ, మధ్యలో ఏంటంటే షిబోరి ఇచ్చారు, Satin border with zari lines.
ఇది ఒకటి చూడండి.
దీంట్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది. ఇది ఒక చీర, అదొక చీర అలా తీసేసుకోవచ్చు అండి ఈజీగా.
1600కి 2 శారీస్. ఇది వచ్చేసి తస్సర్ శారీస్ మా ఇది. మీకు చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జూట్ వీవింగ్తో పాటు ప్రింటెడ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. చూడండి పళ్ళు పార్ట్ ఇది. చూడండి బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. చూడండి ఇది వస్తుందండి. చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఇస్తున్నాను 1500కి 2 శారీస్ అండి.
ఓకే, 1500కి 2 శారీస్.
2 శారీస్.
సో ఇది కూడా కాంబో ఆఫర్ అండి. దీంట్లో కూడా ఇప్పుడు ఈ డిజైన్లో కలర్ చార్ట్ వచ్చింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం ఏంటంటే కడీ బార్డర్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు.
ఇది ఒక డిజైన్.
దీంట్లో కూడా కలర్ చార్ట్ అనేది ఉంది. మనకి ఒక్క డిజైన్ నచ్చినా లేదంటే రెండు డిజైన్లు అయినా ఒక్కొక్కటి అలా తీసుకున్నా కూడా సరిపోతుంది.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సాఫ్ట్ చందేరి ఇది.
ఓకే, ఎలా సాఫ్ట్ చందేరి అసలు డిఫరెంట్గా ఇచ్చారు చూడండి, వీవింగ్ కానీ అదంతా కూడా. సో బార్డర్లో టిష్యూ తీసుకున్నారు.
బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది,
చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్.
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి చూడండి దీంట్లో కూడా single colour single design saris మా ఇవన్నీ కూడాను.
ఇది బ్లౌజ్.
సాఫ్ట్ చందేరి ఇది. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఇది 1500కి 2 శారీస్ అండి.
1500కి 2 శారీస్.
ఇవన్నీ కూడా సింగిల్ శారీ వచ్చేసి 1150 సేల్ చేసిన వెరైటీ ఇది.
చూసారా ఎంత బాగున్నాయో. ఒక చీర కొనే ప్రైస్ అంటే ఇప్పుడైతే 2 శారీస్ తీసేసుకోవచ్చు. దేనికి అదే అన్నట్టుగా ఉన్నాయండి. కొంచెం చిన్న బార్డర్ కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు. ఇవి కూడా లైట్ వెయిట్ ఉంటాయి చాలా.
ఆఫీస్ వర్క్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మా. సాఫ్ట్ చందేరి ఇది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
ఓకే, 2 శారీస్.
1500 2 శారీస్.
నెక్స్ట్ అండి, సూపర్ వచ్చింది.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో చూడండి మార్కెట్లో ట్రెండీ కలర్ కాంబినేషన్ ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెర్ లైన్స్ ఉంటుంది.
సాటిన్ బార్డర్ చాలా బాగుంటుందండి.
సాటిన్ బార్డర్ వచ్చేసి చూడండి. బ్లౌజ్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి.
750, 750 రూపీస్ మాత్రమే.
చూడండి చూడండి వైలెట్లోనే ఇది ఒక మంచి వెరైటీ. ఇది కూడాను బనారస్ ఫ్యాన్సీలో ఇది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 మా. గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
1800.
చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేపాటికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి చిన్న బుట్ట వెరైటీ వస్తుందా.
ఓకే,
చూడండి, ఇది ఒక డిజైన్.
ఇది ఇంకొక వెరైటీ అండి.
చూడండి, ప్యూర్ జార్జెట్లు ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200 అండి.
Okay, 2200 rupees.
200. అన్నీ కూడా బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉండదు. చూడండి, ఇది ఒక డిజైన్ ఇది. ఇది కూడా సేమ్ ప్రైస్ 2200. వచ్చేసి బనారస్ పట్టు ఇది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4500.
Okay,
500.
4500 rupees.
చూడండి,
So trending colour designs అన్నీ వచ్చేసాయండి.
నెక్స్ట్ వెరైటీ ఇది బనారస్ ఫ్యాన్సీ. ఇది క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. చూడండి, బార్డర్ కూడా మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది మా.
ఓకే,
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 అండి.
1600.
సింగిల్ శారీ వచ్చేసి 1600. గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది.
ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి.
ఇన్ని కాంబినేషన్ ఓన్లీ 1600. ఇది వచ్చేసి జార్జెట్ మా. చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో మీనాకరీ బుటా వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుందండి. కాంట్రాస్ట్ వచ్చేసి.
చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
చూడండి,
ఫ్యాబ్రిక్ కూడా ఫాలింగ్ మెటీరియల్,
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900 మా.
చిన్న బార్డర్. 1900 రూపీస్ అండి. ఇందులో కూడా డిజైన్స్ చేంజ్ అయ్యాయి, ఒకే డిజైన్ కాకుండా డిజైన్స్ ఉన్నాయి.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది సార్
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలు అమ్మా. ఇది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో క్రాస్ డిజైన్తో పాటు మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్ అండి, 3 inches border, 2 sides కూడా మనకి చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది.
సీక్వెన్స్ కూడా చాలా బాగుందండి. కలర్ కూడా ప్లస్ డిజైన్ కూడా. గ్రాండ్ పళ్ళు ఇచ్చారు విత్ టజల్స్.
బ్లౌజ్ చూద్దాం ఒకసారి. దీంట్లో కాంట్రాస్ట్ ఇచ్చారు,
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది మా.
చిన్న బార్డర్ ఉంది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400 మా.
చూసారా, 1400 మాత్రమే.
1400.
సో చాలా బెస్ట్ ప్రైస్లో అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. రెడ్ కలర్లో అలాగే పింక్, ఇది కొంచెం మళ్ళీ డిజైన్ వేరు ఈ ప్యాటర్న్.
చూద్దామా పింక్ ఈ పట్టులో ఇది సీక్వెన్స్ ఉండదు మా ఇది.
వైట్ కూడా వచ్చింది. ఇది ఇంకొక డిజైనా సార్?
చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, సేమ్ ప్రైస్లోనే ఇవన్నీ.
ఓకే.
చూడండి చూడండి, ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1400 రూపీస్ మాత్రమే.
సో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారు కదా, 1400 రూపీస్లో తీసుకోవచ్చు.
టెంపుల్ బార్డర్ కూడాను. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఇలా నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలోని చిన్న సిల్క్ వస్తుంది ఇది.
క్లాత్ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉందండి. బాటిల్ గ్రీన్ కలర్, టోటల్ బూటా ఇచ్చారు, చిన్న చిన్న బూటా. బార్డర్ అయితే ఇంకా బాగుంది. అంటే కంచితో పాటు మనకి టిష్యూ కూడా యాడ్ చేసి ఇచ్చారు ఇట్లా.
పళ్ళు గ్రాండ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
పింక్ బ్లౌజ్,
ఇంకా బ్లౌజ్ వస్తుంది. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఈ కలర్ మస్టర్డ్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1750 రూపీస్ మాత్రమే అమ్మా.
1750,
ఓన్లీ 1750.
1750 రూపీస్లో వస్తాయి చూడండి.
చూడండి, ఇట్లా మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చెక్స్ కూడా వస్తుంది. చూడండి, ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చేసి బుట్టా వెరైటీ కూడా వస్తుంది. అన్ని కూడా ఎనీ సారీ ఓన్లీ 1750 రూపీస్ మాత్రమే.
1750 రూపీస్. గ్యాప్ బార్డర్తో కొన్ని, అలాగే చిన్న బూటాతో కొన్ని. ఈ ప్యాటర్న్ చూడండి, క్రాస్గా ఇచ్చారు వీవింగ్ అనేది అలా.
క్రాస్ డిజైన్ కూడా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి
ఓకే,
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలోనే. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీ విత్ మీనా వర్క్తో
ఇదైతే మొత్తం డిఫరెంట్గా తీసుకున్నారండి.
డిఫరెంట్.
మిడిల్ పార్ట్లో ఆ వీవింగ్ అంతా కొత్తగా డిజైన్ చేశారు.
చూడండి,
షార్ట్ పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది
షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా single colour single design saris మా ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450.
1450 రూపీస్.
చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 1450.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి సెమీ గద్వాల పట్టు శారీ అమ్మా. ఇది మార్కెట్లో ట్రెండీ వెరైటీ. చూడండి, మన కంచి బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్టా వెరైటీ వస్తుంది మా.
ఓకే,
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది.
ఇలా
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది ఇది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ 2500 అండి.
2500లో వస్తాయి.
మనకి చిన్న బార్డర్స్ కూడా ఉంటుంది.
చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్ అన్నీ చాలా అంటే చాలా ట్రెండింగ్. అండ్ క్లాత్ కూడా ఇది చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా గ్రాండ్గా కూడా ఉంటాయి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది.
అన్నీ కూడా పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మీకు మీనా బుట్ట కూడా వస్తుంది సేమ్ ప్రైస్లోనే. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు అండి. చూడండి, నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
గ్రే కలర్కి గ్రీన్ ఇచ్చారండి. సూపర్ ఉన్నాయి అసలు కలర్స్ మాత్రం,
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఇన్ని వచ్చాయి.
ఓన్లీ 2500. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి టిష్యూ పట్టు శారీ మా. ఇది మనకి లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్తో పాటు మీనాకరీ బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. పై పార్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే. చూడండి, ఇట్లా కాపర్ జరీ సిల్వర్ జరీతో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. ఇవన్నీ కూడా లెంత్ బార్డర్స్ ఉన్నాయి ఇవి. చూడండి,
డిజైన్స్ అయితే ఈ విధంగా చాలా చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. ఈ విధంగా lengthy borders, medium lengthy borders అట్లా అన్ని కవర్ అయిపోయాయి.
ఎన్ని కాంబినేషన్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ 2000. ఇది వచ్చేసి ధర్మవరం పైతానీలో చూడండి, Kanchi border, sari middle part అంతా కూడా సిల్వర్ జరీతో మనకి మీనా వర్క్తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ ఇది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాము. ఓన్లీ 1900 మా ఇది.
1900లో
1900. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టు శారీ మా ఇది. మనకి లెంత్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్.
సాఫ్ట్ ఉంది చూసారా, క్లాత్ కూడా లైట్ వెయిట్ లోనే చాలా సాఫ్ట్ ఉంటుందండి.
పై బార్డర్ ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
సేమ్ అండి, అసలు మనకి మొత్తం ఇచ్చారు.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని
ఈ డిజైన్ చూడండి, బార్డర్ ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2800 అండి. 800.
2800, 2800 అండి.
చూడండి, మీరు షాప్ విజిట్ చేసి కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. ఈ వెరైటీలో క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి.
చాలా గ్రాండ్గా ఉన్నాయండి. అంటే ఈ ప్రైస్లో బ్రైడ్స్ కోసం అట్లా తీసుకోవాలన్నా కూడా తీసేసుకోవచ్చు. అంటే ఎక్కువ బడ్జెట్లో వద్దు, తక్కువ బడ్జెట్లోనే కావాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పసిడి పట్టు అమ్మా ఇది.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి,
పసిడి పట్టు. అసలు కలర్ ఎంత యూనిక్గా ఉందో అండి. దానికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ మెరూన్ తీసుకున్నారు. ఆ జరీ వీవింగే చాలా డిఫరెంట్గా తీసుకున్నారు, చాలా బాగుంది.
క్లాత్ కూడా మనకు చాలా స్మూత్ ఉంటుందమ్మా ఇది. చూడండి,
లైట్ వెయిట్ అందులోను.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4200 అమ్మా, 200.
4200. ఇది కూడా చూసారా, లైట్ లావెండర్ ఇచ్చారండి, దానికి మెరూన్ మ్యాచింగ్.
చూడండి,
అసలు చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పాలి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. సో ఒక్కసారి
ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ కాబట్టి ఈ ప్రైస్ ఉందమ్మా. బయట మార్కెట్లో వచ్చేసి 6500 వరకు సేల్ చేస్తున్నారు ఇది.
ఓకే, సో బయట 6500 వరకు సేల్ చేసేటువంటి చీరలండి. ఇక్కడ వీవర్స్ కాబట్టి ఎంత తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వగలుగుతున్నారు.
మంచి కాంబినేషన్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా యూనిక్ డిజైన్స్ ఉంటాయి మా. మంచి వైలెట్, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ 4200.
సో చూసారు కదా, ఈ వీక్ వెరైటీ వచ్చేసి మనకి పట్టులోను ఫ్యాన్సీలోను కూడా మంచి offer ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో ఒక్కసారి షాప్కి విజిట్ చేసేసేయండి. అండ్ పెళ్ళిళ్ళ కోసం అయితే చాలా తక్కువ బడ్జెట్లో అండి, చాలా బెస్ట్ ఆప్షన్, మిస్ చేసుకోవద్దు. షాప్కి వస్తే ఇంకా ఎక్కువ డిజైన్స్ అనేవి చూసేసుకోవచ్చు. వీడియో అయితే నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.